ప్రిన్సిపల్ యాడా? చెప్తా గాని, రోజు పిల్లలకి ఈడ ఏం పాఠాలు చెప్తారు? ఇయాల నేను ఓ పాఠం చెప్తా. రోజు పిల్లలకు మిస్ కాకుండా అది కూడా చెప్పుర్రి. పిల్లలు, భగవంత్ ఇచ్చే ఈరోజు మీకు మంచి పాటను చెప్తాడు. జాగ్రత్తగా ఇంటారుగా? జోర్సే. బిడ్డ, మీతో ఆటలాడుతూనే చాక్లెట్లు ఇస్తూనో మీ ఒంటి మీద చేతులేస్తారు. అప్పుడు మీరు జరంత హుషారు ఉండాలి. మీ ఒంటి మీద మూడు జాగాల్లో చెయ్యేసుడు చాలా తప్పు. ఆడెవడు చెయ్యేసినా ఉరుక్కుంటూ పోయి అమ్మకు చెప్పాలి.